హలో హాయ్, నేను మీ విజయ్. మనం ప్రస్తుతానికి సంస్థ నారాయణపూర్ మండలం సర్వేలు గ్రామ పంచాయతీ పరిధిలో సీనియర్ నాయకులు మనం శేఖర్ రెడ్డి గారి దగ్గర, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అట్లానే రామలింగేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్ అతనే అతని దగ్గరే ఉన్నాం. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎండోమెంట్ కానీ, తర్వాత గ్రామ పంచాయతీలు కానీ ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయో అతని ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్నారు సార్. ఈ మండలాన్ని కానీ, ఈ గ్రామ పంచాయతీ కానీ, అట్లనే గుడి చైర్మన్గా ఉన్నారు సార్. ఎలాంటి అ- అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు? గత ప్రభుత్వంలో టెంపుల్కి ఎలాంటి అభివృద్ధి కా- కార్యక్రమాలు చేసారు సార్? నేను పట్టుకుంటాను, మీ పేరు చెప్పండి.
గత గత నా పేరు గుత్తా శేఖర్ రెడ్డి, శ్రీ రామలింగ స్వామి టెంపుల్ చైర్మన్. గతంలో ఉన్నదానికంటే ఇప్పుడు చాలా అంతా గుడిని కానీ అన్ని విధాల అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాము. గ్రామ అభివృద్ధి విషయానికి వస్తే వచ్చిన వన్ ఇయర్ లోపలనే సీసీ రోడ్లన్నీ వేసినాము. ఈ వన్ ఇయర్ కాలంలో వేసిన రోడ్లన్నీ ఈ ఈ సంవత్సర కాలంలో వేసినాము. అది వరకు పది సంవత్సరాల నుంచి మేము రోడ్లు లేక ఇవన్నీ చాలా ఇబ్బందులు పడ్డాము. మన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడు నియోజకవర్గంలో గెలిచిన తర్వాత ఈ సీసీ రోడ్లు మొత్తం చాలా అభివృద్ధి కార్యక్రమాలను దృష్టి పెట్టి మా గ్రామంలో ఉన్న రోడ్లన్నీ కూడా నిర్మించుకుంటూ వస్తున్నాం ఈ ఏడాది పాలన ఏడాది క్రమంలో. అదేవిధంగా ఇప్పుడు ఉన్న అభివృద్ధి టెంపుల్కు సంబంధించి అదివరకు ఏం లేదు, అంత ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం మళ్ళీ అంతా చేతి నుంచి పెట్టుకుని డెవలప్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. ఎండోమెంట్ ఉన్నది కానీ దాంట్లో ఏమీ లేదు, నిధులు అసలు రూపాయి కూడా లేదు. వచ్చే సంవత్సరానికి వచ్చే కౌలు తప్ప ఇంకేం లేదు, చేతి నుంచి పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉండే. ఇప్పుడు ఒక్కొక్కటి డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం. ఆదాయం, గుడి ఆదాయము ఎవరు వచ్చినా కూడా గుడికి దాంట్లో ఒక షట్టర్స్ ఇవి అట్లాంటివి వేసి దీన్ని ఈ విధంగా ఆదాయం వచ్చే మార్గంలో నడిపిస్తున్నాం.
ఓకే సార్, ఇక్కడ ప్రస్తుతానికి ఉన్న ఎమ్మెల్యేగా రాజగోపాల్ రెడ్డి గారు మంత్రి పదవి ఆశిస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది సార్. మంత్రి పదవికి అర్హుడా?
మంత్రి పదవికి ఫస్ట్ ప్రియారిటీ ఉండాలి. వాస్తవానికి మంత్రి పదవికి అర్హుడే. ఎందుకంటే చాలా డెవలప్మెంట్ ఎట్లా అంటే అభివృద్ధి తన లక్ష్యంగా ఇప్పుడు పనిచేస్తున్న మునుగోడు నియోజకవర్గంలో. రెండోది ఏంటంటే ఆయన లక్ష్యం ఒకటి, ఇప్పటి వరకు అయ్యింది వేరు, ఇప్పుడు వేరు. మునుగోడు ప్రాంతాన్ని, మునుగోడు యొక్క నియోజకవర్గాన్ని మన తెలంగాణ రాష్ట్రంలో ఉత్తమ ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనేదే వాళ్ళ లక్ష్యము. రా మంత్రి మంత్రికి రావాలంటే ఫస్ట్ ప్లేస్నే వాళ్ళు ఉండాలి. వాస్తవానికి మంత్రి పదవికి అర్హుడే. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మద్యాన్ని ఈ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ ఈ మద్యాన్ని బెల్ట్ షాపులు అరికట్టి చాలామంది ఆరోగ్యాలు కాబట్టి చాలామంది సంతోషంగా ఉన్నారు. ఈ విషయంలో మాత్రం చాలా గ్రామ గ్రామాన పొద్దున ఎవ్వరు కూడా మద్యం తాగకుండా ఈ విధంగా చాలా మేలు జరిగింది ఈ విషయంలో. ఈ మద్యం షాపుల విషయంలో కానీ ఈ కేసులు కూడా ఏది రాకుండా పొద్దున మద్యం తాగకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఆ విధంగా మా మునుగోడు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది.
సరే, మునుగోడు కాన్స్టిట్యున్సీలో కొన్ని కొన్ని చోట్ల రోడ్డు మార్గాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి సార్. అక్కడికి పోవాలన్నా రావాలన్నా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ రోడ్డు మార్గాలు ఎప్పుడు నిర్మాణం పూర్తి చేస్తారు సార్?
ఇంకా మిగిలి ఉన్నాయి. మనకు వచ్చిన పీరియడ్ ఒక ఏడాది కాలం అయింది ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు ఎందుకంటే రోడ్డు మార్గాలు కొన్ని ఉన్నాయి వాస్తవమే. వాటిని కూడా రోడ్లు వేయడానికి వచ్చిర్రు, రోడ్లు వేయడానికి వచ్చిర్రు, చూసిర్రు, కొలుసుకుర్రు.
ఉమ్.
ఎర్రగుంట రోడ్డు అయితేనేమి, గొల్లగూడెం రోడ్డు అయితేనేమి, నాగవారగూడెం రోడ్డు అయితేనేమి, ఈ వివిధ గ్రామాల తండాల రోడ్లు మొత్తం కూడా వాళ్ళ నోటీస్ దృష్టికి తీసుకుపోయినాం. వాళ్ళు రాసుకుర్రు, వాళ్ళు పంపించారు, రోడ్లు వేస్తుర్రు. ఇంకొకటి కూడా గుడ్డి మల్కాపురం నుంచి కూడా కచలాపురం వరకు డబల్ రోడ్ వేస్తామని వారు చెప్పారు, వేస్తాం సిద్ధంగా ఉన్నారు. పిఆర్ నుంచి are and బికి మార్చిర్రు, పిఆర్లో ఉండే are and బికి మార్చి ఆ రోడ్లు వేయాలనే సంకల్పంతో మొత్తం రోడ్లు కూడా వేసేది ఉంది. ఇంకా సమయం ఉన్నది మాకు, దానికి సంబంధించి అన్ని ఎస్టిమేట్లు అన్నీ వేసుకొని పోయారు. అతి త్వరలో అవుతాయి ఇవన్నీ కూడా రోడ్లు.
సార్, మీరు సంస్థ నారాయణపురం మండల స్థాయిలో చూసుకుంటే రైతు బంధు, రైతు సంబంధించిన రైతు బంధు చాలామందికి రుణమాఫీ కాలేదంటున్నారు సార్. ఈ రుణమాఫీ ఎప్పుడు చేస్తారు? రెండు లక్షలకు ఎబో ఉన్న వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు. బ్యాంకర్లు కూడా కరెక్ట్ సమాధానం ఇవ్వట్లేదు సార్. దీనిపైన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా
దీనిపైన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినాము. రుణమాఫీ రెండు లక్షల లోపు వరకు అయింది. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి కూడా రాలేదు. కారణం ఏంటంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆ రుణమాఫీ కాలేదు. దాదాపుగా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట హామీ మేరకు ప్రతి ఒక్కరు కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ అవుతుంది. కాకపోతే టెక్నికల్ ప్రాబ్లం ఉన్నాయి, అది ఉన్న మాట వాస్తవమే. కానీ అది త్వరలో కూడా అది కూడా తీరు అయిపోతుంది. మాట ఇచ్చిన ప్రకారము రెండు లక్షల లోపు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి రుణమాఫీ అవుతుంది.
సార్? ఇప్పుడు రెండు వందల యూనిట్ల కరెంటు కూడా రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లులు వసూలు చేస్తున్నారు. ఉచిత కరెంట్ అన్నప్పటికీ కూడా బిల్లులు వసూలు చేస్తున్నారు సార్ విద్యుత్ శాఖ వాళ్ళు. దానిపైన మీ దృష్టికి వచ్చిందా? దీనిపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్?
వాళ్ళ యూనిట్ కంటే మించి ఉంటే, వాళ్ళ ఇచ్చిన యూనిట్ ప్రకారం మించి ఉంటే వాళ్ళకు వర్తించదు, అది అది ఇవ్వాల్సిందే. యూనిట్ లోపల ఉన్న వారికి మాత్రం దాదాపుగా కరెంటు ఛార్జీలకు మాత్రం ఫ్రీ కరెంట్ వస్తుంది. ఒకరు ఒకరిద్దరు ఏంటంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళు ఎంట్రీ చేసుకోక వాళ్ళు మళ్ళీ చేద్దామంటే వాళ్ళు ఆ సిస్టమ్ తీసుకుంటలేదు. రెండు మూడు సార్లు పోయి నేనే చూసినాను, అది అది వచ్చినప్పుడే తీసుకుంటుంది, ఆ సిస్టమ్ తీసుకుంటలేదు. కానీ దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అయింది. ఉంటే అక్కడ ఆడొకరు ఈడొకరు ఉన్నారు, అది కూడా పూర్తిగా అయిపోతుంది. టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నది వాస్తవమే.
సార్, ఇక్కడ సర్పంచ్ పాలన ముగించి టెన్ మంత్స్ కావస్తుంది సార్. ఇక్కడ గ్రామ శాంతి భద్రతలు కానీ భద్రత కోసం మీరు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు సార్?
ఏడాది పరిపాలన అయిపోయినా కూడా స్పెషల్ ఆఫీసర్ పరిపాలన నడుస్తుంది. కాకపోతే సర్పంచులు ఉంటే నిధులు వస్తాయి అనేది అదొక సర్పంచ్ లేక నిధులు రాక కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది వాస్తవం. అతి త్వరలో సర్పంచ్ ఎన్నికలు అయితే ఆ సమస్య కూడా తీరిపోద్దని మా కాంగ్రెస్ పార్టీ కానీ గ్రామ ప్రజలు కానీ అందరు భావిస్తారు.
సార్, బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి? బీసీ వర్గీకరణ ద్వారా ఈ బీసీలకు ఎంత ఎంత మేరకు లబ్ధి చేకూరుతుందంటారు సార్?
బీసీలు ఎక్కువ ఉన్నారు, బీసీ వర్గీకరణ కావాలి. వాళ్ళకు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకు దాని పర్సంటేజ్ పెంచితే వాళ్ళకు న్యాయం జరుగుతుంది అనేది మా యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఎలాంటి రక్షణ కల్పిస్తుందంటారు సార్? సీ టీంలు ఇట్లాంటివి ఏమన్నా పెట్టి కొత్తగా ఏర్పాట్లు చేస్తున్నారా?
మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మహిళలకు అనేది she teams ఇవన్నీ ఉన్నాయి. ఇలాంటి రక్షణ మాత్రం బాగానే ఉంది. ఎలాంటి సంఘటనలు కానీ ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు ఇప్పటి వరకు అయితే లేవు. వన్ ఇయర్ మా పరిపాలనలో మంచిగానే ఉంది. దాదాపుగా పోలీస్ వాళ్ళు కానీ అంత ప్రతి వాళ్ళు కూడా మంచిగానే ఉంది ఇప్పుడున్న పరిస్థితులలో.
సార్, కొంతమంది ప్ర స్థానికంగా ఉన్న ప్రజలు రాజగోపాల్ రెడ్డి గారికి ముక్కు మీద కోపం ఉంటుంది, ప్రజలకు ఈ మధ్యలో అందుబాటులోకి రావట్లేడు, మంత్రి పదవి కోసం తిరుగుతున్నాడని చెప్పేసి అంటున్నారు సార్, ఎంతవరకు వాస్తవం?
అదంతా అబద్ధము. వాళ్ళు ఎప్పుడు అందుబాటులోనే ఉంటారు. వాళ్ళు క్యాంప్ ఆఫీస్ పెట్టుకుని ఊర్లో క్యాంప్ ఆఫీస్ పోతాము, ఆడ కలుస్తాము, లేకపోతే ఇంటికాడ కలుస్తాము. వారానికి రోజు ఒక రోజు ఒక గ్రామం తిరుగుతూనే ఊరు. మంత్రి పదవి కోసం తిరగాల్సిన అవసరం లేదు. వాళ్ళే మంత్రి పదవి ఇస్తారు, మనం తిరగాల్సిన పని లేదు. ఎమ్మెల్యే గారు కూడా తిరగాల్సిన అవసరం లేదు. వాళ్ళే వారి పనిని చూసే వాళ్ళు ఇస్తారు. ప్రతి ఒక్క గ్రామం తిరుగుతూ ఉంటారు రోజుకు. ఏడ వాళ్ళ వేరే వాళ్ళ మాటలు ఇది ముక్కు మీద కోపం, ఇదంతా ముక్కు మీద కోపం అంటే నిజాయితీ మనిషి రాజగోపాల్ రెడ్డి అంటేనే నిజాయితీ. ఈ ఏది కరెక్ట్ ఉంటే అది చేస్తాడు, తప్పు ఉండి ఇది చేయి అది చేయి అంటే చేసే వ్యక్తిగా మేము గత ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ ఎమ్మటే మేము పనిచేస్తున్నటువంటి వాళ్ళం. అందుకోసమే వాళ్ళు ఏదున్నా కూడా కరెక్ట్ ఉన్నదే చేయాలంటారు, కరెక్ట్ లేనిది చేయరు. వాళ్ళు ప్రతి ప్రతి గ్రామం తిరుగుతారు.
సార్, ఇక్కడ పక్కన చూసుకుంటే చౌటుప్పల్ మండలంలో కా పార్టీ జెండా మోసిన వాళ్ళకి ప్రాధాన్యత లేదు, పార్టీ మారి వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రాధాన్యత ఉంది అని కొంతమంది నాయకులు ఇబ్బంది పడుతున్నారు సార్. వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
పార్టీ పార్టీ మోసిన వాళ్ళకే మొదటి ప్రియారిటీ ఉంటుంది. పార్టీలకు మనం వచ్చిన వాళ్ళకి వాళ్ళకి సెకండ్ ప్రియారిటీ ఉంటుంది. ఆ విషయాన్ని బహిరంగంగానే చెప్పడం జరిగింది. పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకు ఉంటుంది, ఇప్పుడు వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఉంటుంది అందరికి. కానీ పార్టీ మోసిన వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది. కానీ వచ్చిన వాళ్ళకే ఉన్నది అనేది లేదు. మా ఎమ్మెల్యే గారికి తెలుసు ఎవరు పార్టీ కోసం చేసిర్రు, ఎవరు హార్డ్ వర్క్ చేస్తారు కాంగ్రెస్ పార్టీకి, వాళ్ళకే టికెట్లు ఇస్తారు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏదో వచ్చినంత మాత్రం మాకు ఇస్తారు మాకు ఇయ్యరు అనే అపోహ అని మాత్రం ఉండొద్దు. వారికి అంతా తెలుసు. నియోజకవర్గంలో ఎంపీగా చేసిర్రు, భువనగిరి పార్లమెంటు ఎంపీగా చేసిర్రు, ఎమ్మెల్సీగా చేసిర్రు, ఎమ్మెల్యే చేసిర్రు, అన్ని పదవులు అనుభవించారు. వాళ్ళకి ఏ కార్యకర్త వేస్తుంటాడో ఏ నాయకులు వేస్తుంటాడో వాళ్ళందరికీ తెలుసు. దాని ప్రకారంగా వాళ్ళు వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో కూడా వాళ్ళు ఎవరికైతే అభివృద్ధి చేయగలుగుతారో, ఎవరైతే మంచిగా గ్రామాన్ని అభివృద్ధి చేయగలుగుతారో వాళ్ళకు టికెట్లు కేటాయిస్తారు.
సార్, చౌటుప్పల్ మండల పరిధిలో కొన్ని కెమికల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి సార్. అక్కడ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ కెమికల్ ద్వారా పంటలు పండట్లేవు అని చెప్పేసి, నీళ్లు కూడా కలర్స్ వస్తున్నాయి అని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మా దృష్టికి వచ్చింది. ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళిందా? మీరు వాళ్ళు తీసుకెళ్లారా? వాళ్లకు ఎలాంటి న్యాయం చేయబోతున్నారు సార్ బాధితులకి?
వాళ్ళకు పది పదిహేను సుమారుగా కంపెనీలు పడ్డా నుంచి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వాటర్ కలుషితం అవుతుంది, వాటర్ ఇది అవుతుంది, స్మెల్ వస్తుంది ఇక్కడ చుట్టుముట్టు ప్రాంతాలకు అనేది నిజమే. ఒక ఇరవై పదిహేను సంవత్సరాల నుంచి వస్తుంది. దీన్ని ఏ విధంగా అరికట్టగలుగుతారో ప్రభుత్వ దృష్టికి తీసుకు ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఏ విధంగా అయితే బాగుంటుందో మా ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ ఇబ్బంది కాకుండా అది రాకుండా చూడాలనేది వారికి దృష్టికి తీసుకెళ్ళాం.
ఓకే సార్, ఇప్పుడు రానున్న ఒక నెల వన్ మంత్లో ఎన్నికలు వస్తున్నాయి సార్. ఈ ఓటర్లకి మొత్తం ఎన్నికలంటేనే మద్యం మనీతో కూడుకున్న వ్యవహారం సార్. ఈ నిర్మూలన కోసం ఓటర్లలో ఎలాంటి చైతన్యం తీసుకురాబోతుంది మీ ప్రభుత్వం?
ఇప్పుడు మాకున్న మా నియోజకవర్గంలో కానీ ఇక్కడ కానీ ఓటర్లకు మద్యం అనేది దూరం, మద్యం అనేది అది బందిగా, అది ఎంత ఓటర్ వేస్తారా ఏరైనా మద్యాన్ని దూరం పెట్టినాము. మద్యం దాపించి ఓటు వేయించే పరిస్థితి లేదు. మనం చేసిన అభివృద్ధి పథకాలపైనే మేము ఓటుకు ముందుకు వెళ్తాం. మనం చేసే గ్రామ ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేయ, మనం ఇచ్చిన హామీలు ఏంది, మనం ఇచ్చిన హామీల మీదనే ఓటర్ దగ్గరికి మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మద్యం దాపి ఓటేయమని ఓటేయ ఓటేయమని చెప్పడానికి మేము లేము.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ TELUGU TV.